కేంద్రంలో రాష్ట్రంలో 10 సంవత్సరాల పాలన గావించి బయ్యారంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాట్లు చేయాలని బీజేపీ బీఆర్ఎస్ లను ఎన్నికల్లో బొందపెట్టాలని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. కుర్వి సిపిఐ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి కౌన్సిల్ సమావేశం రామగోని రవి అధ్యక్షతన జరగగా ముఖ్య అతిథిగా నల్లు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ బయ్యారంలో ఉక్కు పరిశ్రమ, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, గిరిజన యూనివర్సిటీలను ఏర్పాటు చేయాలని దమ్మ పార్టీలైన బీజేపీ బీఆర్ఎస్ తోడు దొంగలు సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పాలని కోరారు. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు, నల్లధనాన్ని వెలికి తీస్తా, రైతుల ఆదాయం రెట్టింపు చేస్తారని ప్రగల్భాలు పలికిన బీజేపీ గత 10 సంవత్సరాలుగా మునుపెన్నడూ లేని విధంగా నిరుద్యోగ 2.1 నుండి 8.1 పెరిగిందని, ఆకలి, పేదరికం, అసమానతలు విపరీతంగా పెరగడానికి కారణమై కార్పొరేటర్లకు దేశ సంపద కారు చౌకగా దోచిపెడుతూ ఈ 10 సంవత్సరాలలో ఆదాని సంపద 10 రెట్లు పెరిగిందని, 1% కుబేరుల దగ్గర 40% సంపద పోగుపడి దేశంలో అసమానతలు తీవ్రంగా పెరిగిపోయాయన్నారు. ఒక పైసా నల్లధనం వెలికి తీయలేకపోయామని, నిత్యావసర వస్తువుల ధరలు అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్న చోద్యం చూస్తున్నారు. కేంద్ర బీజేపీ పాలకులకు లోపాయికార స్నేహితుడైన టీఆర్ఎస్ కు సార్వత్రిక ఎన్నికల్లో సరైన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
పార్టీ 2024 వరకు ఈ 10 సంవత్సరాల్లో ఆ పార్టీ చేసినటువంటిది ఏంది ఈ దేశ ప్రజలకు అనేది ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. 2014 లోపల అధికారం లోపలికి రావడానికి నరేంద్ర మోడీ ఒక వాగ్దానం చేసిండు. ఈ దేశం లోపల ఉన్నటువంటి యువతకు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఆ లెక్కన 10 సంవత్సరాల లోపల దాదాపు 20 కోట్ల ఉద్యోగాలు ఈ దేశం లోపల ఉన్నటువంటి యువతకు ఇవ్వాలి. 20 కోట్ల ఉద్యోగాలు ఇప్పుడు దేవుడు ఎరుగు, కానీ ఉన్న ఉద్యోగాలను ప్రభుత్వ రంగ సంస్థల లోపల పనిచేసేటువంటి అనేక ఉద్యోగాలను ఊడబీకినటువంటి ఘనత నరేంద్ర మోదీకి ఉన్నది. మునుపెన్నడూ లేని విధంగా దేశం లోపల నిరుద్యోగాన్ని కనుక మనం పరిశీలించినట్టయితే 2013 లోపల 2.1% ఉన్నటువంటి 2024 లోపల 8.1% నిరుద్యోగిత ఈ దేశం లోపల ఉన్నది. మీ అందరికీ తెలుసు, నిత్యావసర వస్తువుల యొక్క ధరలు 100 రోజులలో తగ్గిస్తారని చెప్పిండు. 100 రోజులు కాదు, 10 సంవత్సరాల తర్వాత మనం పరిశీలించినట్టయితే 2014 లోపల 400 రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ మొద్దు ధర ఈ రోజున 950 రూపాయలు అయింది. అదేవిధంగా కందిపప్పు 75 రూపాయలు ఉంటే ఈ రోజున 160 రూపాయలు అయింది. అట్లా ఏ వస్తువు యొక్క ధరను చూసినా లీటర్ పెట్రోల్ ఆ రోజున 70 రూపాయలు ఉంటే ఈ రోజున 110 రూపాయలు అయింది. ఆ రోజున డీజిల్ 65 రూపాయలు ఉంటే ఈ రోజున 100 రూపాయలు అయింది. అంటే ప్రతి వస్తువు యొక్క ధర 2 రెట్లు 3 రెట్లు పెరగడం జరిగింది. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాలి, యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి. మీ అందరికీ తెలుసు, ఆ రోజున టీవీల ముందు కూర్చున్నప్పుడు నల్లధనం విదేశాల లోపల ఉన్నది, అక్కడి నుంచి వెలికి తీసి ప్రతి పేదవాని కుటుంబానికి 15 లక్షల రూపాయలు మీ అకౌంట్లలో వేస్తా అన్నాడు. మరి 15 లక్షల రూపాయలు కాదు, 15,000 రూపాయలు కూడా ఈ రోజు వరకు కూడా నరేంద్ర మోదీ వేయలేదు, నల్లధనాన్ని వెలికి తీయలేదు. అదేవిధంగా వ్యవసాయాన్ని కూడా లాభదాయకం చేస్తా, రెట్టింపు చేస్తా వ్యవసాయదారుల యొక్క ఆదాయం అన్నాడు. ఆదాయం దేవుడని కానీ 4-3 నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతుల యొక్క నిత్యావసర వస్తువులు, రైతుల యొక్క పంటలకు సరైనటువంటి ధరలు ఇవ్వనటువంటి ఈ రోజు వరకు కూడా మనకు స్వేచ్ఛ ఉంది, సమానత్వం ఉంది, ఈ రోజు వరకు మనకు హక్కులు ఉన్నాయి. నరేంద్ర మోడీ భారత రాజ్యాంగాన్ని మార్దామని కుట్ర చేస్తుండు, అదేవిధంగా ప్రజాస్వామిక హక్కులు కాలరాస్తుండు. ఇట్లాంటి వ్యక్తికి కనుక మనం బుద్ధి చెప్పకపోతే మీరందరూ కూడా ఉపాధి హామీ పనికి పోయొచ్చింది. ఆ ఉపాధి హామీ చట్టాన్ని మనం యూపీఏ గవర్నమెంట్ లోపల కమ్యూనిస్టు పార్టీల ప్రోద్బలంతో ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా పని లేని టైం లోపల సంవత్సరానికి 100 రోజులు పని ఇవ్వాలని చెప్పడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ వచ్చి ఈ రోజున కేవలం 60 రోజులు, 80 రోజులు మాత్రమే పనిస్తామని గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నిధులు ఇవ్వడం లేదు. మనకు రాబోయే రోజుల లోపల మళ్ళీ బీజేపీ వస్తే ఈ ఉపాధి హామీ కరువు పని అనేది మనకు కనపడకుండా పోతూ ఉంది. కాబట్టి ఇలాంటి నరేంద్ర మోదీ ప్రభుత్వానికి, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని రాబోయే రోజుల లోపల సిపిఐ బలపరిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ ఈ ఎన్నికల లోపల అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని సందర్భంగా పిలుపునిస్తాం. దాని లోపల సిపిఐ పార్టీ కార్యకర్తలు, నాయకులు మరింతగా శ్రమించి రామచంద్ర నాయక్ గారిని గెలిపించిన విధంగానే బలరాం నాయక్ గారిని గెలిపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.